మీ అందరికీ నా శుభాభివందన ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాగ్దానం యథార్థవంతుల గుడారము వర్ధిల్లను సామెతల గ్రంథం పద్నాలుగవ అధ్యాయము పదకొండవ వచనము మన బలము మన యొక్క ఆశ్రయదుర్గము మనకు సమస్తము దేవుడే ఉన్నాడని ప్రతిసారి అంటుంటాం కానీ ఈ ఆశ్రయదుర్గమైనటువంటి యేసయ్య మన బలమైనటువంటి దేవుడు మన దగ్గర నుండి ఎప్పుడు దూరం అయిపోతాడని అంటే ఆయనకు నచ్చని శరీరక్రియలు కానీ పాపము కానీ ఆయనకు నచ్చని అవిధేయ క్రియలు కానీ నీ దగ్గర ఎప్పుడైతే పెట్టుకుంటావో అప్పుడే దేవుని యొక్క సన్నిధి నిన్ను విడిచి పక్కకు వెళ్ళిపోతుంది నేను ఒక విషయం మీద చెప్పడానికి ఇష్టపడుతున్నాను అదేమిటనంటే డిఎల్ మూడి అనే భక్తుడు ఎప్పుడు ఇలా ప్రార్థించేవాడట ప్రవ్వా నన్ను నింపుము నన్ను నీ ఆత్మతో నింపుము నీ శక్తితో నింపుము నీ బలముతో నింపుము అని చెప్పి ప్రార్థిస్తూ ఉండేవాడంట అది గమనించిన ఆయన స్నేహితుడు ఏమన్నాడంటే డిఎల్ మూడీ నువ్వు ఎందుకు ఎప్పుడు నేను ప్రార్థన చేస్తుంటావు దేవా నీ శక్తితో నన్ను నింపు నీ ఆత్మతో నన్ను నింపు నీ బలంతో నన్ను నింపుమని ఎప్పుడు ఎందుకు ప్రార్థన చేస్తుంటావు అని అంటే ఆయన ఇలా అన్నారంట అండి ఏమనంటే ఆశ్చర్యకరమైన ఇచ్చాడంట అదేంటనంటే మరి నా స్నేహితుడా నేను ఎప్పుడు ఈ విధంగా ఎందుకు ప్రార్థన చేస్తుంటానంటే నాలో నా దేవునికి నచ్చని కొన్ని బలహీనతల వల్ల ఆయన బలాన్ని ఆయన యొక్క ఆశ్రయపూర్వక దుర్గాన్ని నేను వదిలి పక్కకు వచ్చేస్తున్నాను దేవుడు నా దగ్గరుండి అయిపోతున్నాడు ఆయనకు నచ్చిన క్రియలు నాలోకి వచ్చే కొలది ఆయన నాకు దూరము మా ఇద్దరి మధ్య దూరం పెరిగిపోతూ ఉన్నది కాబట్టి నా హృదయాన్ని ఎప్పుడెప్పుడు ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు నేను రిపెంట్ అవుతున్నాను దేవుని సన్నిధిలో నేను ఎప్పటికప్పుడు పశ్చాత్తాపడుతున్నాను అప్పుడు మరలా ఆయన శక్తి నాలో పరి పూర్ణమవుతుంది ఆయన శక్తి నన్ను ప్రతిసారి ఆశ్రయిస్తున్నప్పుడు ఆయన బలంని నేను మళ్ళా తిరిగి పొందుకోవడం మొదలవుతుంది అని చెప్పి అలా చెప్పాడంటండి మరి ఈరోజు మన జీవితంలో కూడా ఎన్నో సార్లు మన గృహంలో ఎన్నో సార్లు దేవునికి నచ్చనివి చేస్తూ ఎన్నో సార్లు దేవునికి నచ్చనివి జీవిస్తూ సార్లు దేవుని పక్కకు పెట్టే పరిస్థితులు అటువంటివి నీ జీవితంలో నీ కుటుంబంలో నువ్వు ఈరోజు జరిగిస్తున్నావేమో ఆయనకు నచ్చని పనులు జరిగిస్తున్నావేమో ఆయనకి ఈరోజు నువ్వు కుటుంబ ప్రార్థన కూర్చొని ఉంటే ఆయన సన్నిధి ఆయన లోకము నీ వైపు చూడటానికి నీ కుటుంబం వైపు చూసి మీరు ఏ ప్రార్థన అయితే మొరపెడుతున్నారో దానికి జవాబు ఇవ్వాలని దేవుడు ఇష్టపడుతున్నాడేమో మరి నువ్వేమో నీ కుటుంబంతో ప్రార్థన చేయట్లేదు కదా నీ కుటుంబంతో కలిసి విజ్ఞాపన చేయట్లేదు కదా ఆయన రోజు తన దూతలను పంపించి నా కుమారుడు ఏది నాకు ఏ ఆజ్ఞ ఇవ్వబోతున్నాడు ఈరోజు ఏ పని అతని కొరకు అతని కుటుంబం కొరకు చేయమని నన్ను వేడుకోబోతాడు అని దేవుడు ప్రతిరోజు నీ వాకిలి ఎదుట ఆయన రెండు చేతులు కట్టుకొని నీ వైపు అలానే తేరు చూస్తున్నాడు మరి నువ్వేమో యథార్థవంతుల గుడారం వరకు వర్దిలు ప్రవ్వ ఈ వాగ్దానం నా జీవితంలో ఈరోజు నెరవేరాలి ఈరోజు వాగ్దానం చెప్పింది శమ్మా సిస్టర్ సిస్టరు కాబట్టి ఈరోజు నాకు ఈ వాగ్దానం నెరవేరిపోవాలి ఈ వాక్యం నాకు చాలా బాగా అర్థమైంది అని అనుకుంటున్నావేమో వెయిట్ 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 దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు ఏమంటే నీ గృహం వర్దిల్లాలన్నా నీ గుడారము వర్దిల్లాలన్నా నీ పనుల్లో నీ వ్యాపారాల్లో నువ్వు వర్దిల్లాలన్నా నీ గృహంలో ఉండాల్సినది ఏమిటనంటే యథార్థత ఇది లేకుండా నీ గృహం వర్దిల్లదు నీ గుడారము వర్దిల్లదు నీ పని నీ యొక్క వ్యాపారము ఇవి ఏవి వర్ధిల్లో ఈరోజు యథార్థత అతని గృహంలో కా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు ఎప్పటికప్పుడు దేవుని దగ్గర నిన్ను నువ్వు క్లీన్ చేసుకోవాలి దేవా నన్ను సరిచే నా కుటుంబాన్ని సరిచే నా భార్యని నా పిల్లల్ని నా భర్తని నా తల్లిని నా తండ్రిని నా సహోదరుని మా కుటుంబాన్ని అంతా కూడా అయ్యాన్ని శక్తితో నింపు నీ బలంతో నింపని అవన్నీ ఆత్మతో నింపుమని రోజు నువ్వు పశ్చాత్తాపడి దేవుని దగ్గర ప్రార్థన చేస్తున్నావా ఆయన సన్నిధి విడిచి ఎన్ని రోజులు అవుతుంది ఆయన ఇంట్లోకి నీ గృహంలోనికి పిలిచి ఎన్ని రోజులు అవుతున్నది ఎన్ని వారాలు అవుతున్నది ఎన్ని సంవత్సరాలు అవుతున్నది కుటుంబ ప్రార్థన ఆపేసావు కాబట్టి నీ ఇంట్లో ఎన్ని శోధనలు వస్తున్నాయి కుటుంబ ప్రార్థన ఆపేసావు కాబట్టి నీ గృహంలో ఒకటి తర్వాత ఒకటి ఏంటి సిస్టర్ మా ఇంట్లో వస్తున్నాయి షమ్మా ముందంతా బాగున్నాం మేము చాలా హ్యాపీగా ఉన్నాము కానీ ఈ మధ్య ఏంటో చాలా డబ్బు ఖర్చైపోతుంది చాలా కష్టాలు పాలైపోతున్నాం చాలా నష్టాలు పాలైపోతున్నావు అని నువ్వు అంటున్నావేమో ఒకటి తర్వాత ఒకటి వస్తుందని నువ్వు అంటున్నావేమో వీటన్నిటి కారణము నీ యొక్క యథార్థత నీ దేవుని సన్నిధిలో దేవుడి నీకు ఇచ్చిన పని నమ్మకంగా చేయకపోవటం రోజు దేవుని సన్నిధిలో నువ్వు ధూపం వేయకపోవటమే దీనికి అంత కారణం అని నేను అంటాను ఎందుకనంటే యోగు గారు తన కుటుంబంతో కలిసి ఎంత ఎంత పెద్ద కష్టం వచ్చినా అతనికి ఉన్న యావద్దాస్తి మొత్తం పోయినా కూడా అతడు యథార్థతను వదిలిపెట్టలేదండి ఆస్తిపోయినా అంతస్తులు పోయినా తన భార్య వచ్చి ఏంటి జీవితం యహోవాని దూషించి చచ్చిపోవచ్చు కదా అని అన్నా కూడా ఆయన మాత్రము ఏంటి ఇలా అంటున్నావు అని ఆమెను అన్నాడే కానీ ఆయన యథార్థతని ఎక్కడ కూడా పోగొట్టుకోలేదండి ఈరోజు నీ యథార్థతని కాపాడుకో ఆయన్ని గృహాన్ని వర్ధలింపచేస్తాడు మరి యోగు గారికి జరిగిన ఆశ్చర్యమైన సంఘటన ఏమిటో తెలుసా అండి ఆయనకి రెండింతల ఆశీర్వాదం వచ్చింది ఆ శ్రమలన్నింటి తరువాత రెండింతల ఆశీర్వాదం అతడు పొందుకోగలిగాడు ఈరోజు నీ కుటుంబంతో కలిసి నువ్వు ఈరోజు ప్రార్థన చేయి నీ కుటుంబంతో కలిసి మందిరంకి రా నీ కుటుంబంతో కలిసి ప్రార్థన ఏకీభవించు అప్పుడు నీ గృహము నువ్వు ఉన్న స్థలము ప్రతి ఒక్కటి వర్ధిల్లుతుంది యథార్థత దేవుడు కోరుతున్నాడు ఈ విధంగా నువ్వు జీవిస్తావని దేవుడి రోజు మాట్లాడుతున్నాడు ఈ కొద్ది వాక్యాలు దేవుడిని నా నిమిత్తం దీవించి ఆశ్రదించిన గాక ఆ ప్రైస్ ప్రైజ్ ద లాట్